వైఎస్ఆర్ కడప జిల్లా జమ్మలమడుగు ముద్దనూరు రోడ్లోని ఫంక్షన్ హాల్లో ప్రభుత్వ వైపు స్థానిక ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి చేతుల మీదుగా జిల్లా collector Cherukuri Sridhar, D E O Meenakshi, R D O Adimula Saisri సమక్షంలో దివ్యాంగులకు ఉపకరణాలు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా Balaji high school director Byreddy Ravindrareddy జిల్లా కలెక్టర్ చెరుకూరి శ్రీధర్కి ముఖ్యమంత్రి సహాయ నిధికి లక్ష రూపాయలు చెక్కును అందించారు. ఈ డబ్బులు విజయవాడ వరదల సహాయక చర్యల నిమిత్తం బాలాజీ స్కూల్ తరఫున ఇస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Chadipiralla Bhupesh Reddy, municipal commissioner Venkatramareddy, Balaji school A O Prasad Reddy, revenue విద్యుత్ శాఖ అధికారులు, స్థానిక పోలీస్ స్టేషన్ నుండి సిఐఎస్ఏ పోలీస్ సిబ్బంది, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే జై హింద్. Thank you.
అలాగే వారితో పాటు శ్రీ సంజయ్ సింగ్ గారు, డిప్యూటీ జనరల్ మేనేజర్ అనిల్కో వారిని సగౌరవంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. వారిని కూడా మీ అందరి చప్పట్లతో వేదికపైకి ఆహ్వానం పలుకుతాం. అలాగే వారితో పాటు వైఎస్ఆర్ కడప జిల్లా విద్యాశాఖ అధికారిని శ్రీమతి మీనాక్షి మేడం గారిని సగౌరవంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అలాగే వారితో పాటు Department of Welfare of Differently Abled, Transgender and Senior Citizens A D గారు గౌరవనీయులు శ్రీ ఆర్వి కృష్ణ కిషోర్ గారిని కూడా వేదికపైకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. ప్లీజ్ welcome. शुरू करें. అలాగే భారత ప్రభుత్వం సామాజిక న్యాయం మరియు
Honorable Minister for State for Labour and Social Justice.
తప్పు చేసినా పార్లమెంట్లో మాట్లాడాలా లేదా అసెంబ్లీలో మాట్లాడాలా, సరిదిద్దాలా? ఈ రాష్ట్రం బాగుపడాలా, పేదలు బాగుపడాలా, దివ్యాంగులు బాగుపడాలా? ఇలాంటి సౌకర్యం ఏదైనా రావాలా? అవినాష్ రెడ్డి గారు ఇక్కడికి రాలే, ఆయన పేరు ఉంది ప్రముఖంగా వచ్చిందా? ఇది మనకు రెవెన్యూ డివిజన్లో జమ్మలమడుగు ఒక భాగం, ఆయన పేరు గౌరవంగా ఉంది, నాకంటే పైన ఉంది, రామసుబ్బారెడ్డి గారి పేరుంది, చైర్పర్సన్ పేరుంది. వీళ్ళు రారు, వస్తే ఇది అసూయ. ఇవన్నీ చేస్తా అంటే వాళ్ళకి చెడ్డ పేరు వస్తుందని అసూయతో రాలే. అంటే మంచికి రాడు, చెడుకు మాత్రం బయట ఈ ప్రెస్ వాళ్ళ దగ్గర పెట్టేది వాగేది. అది కాదు కావాల్సింది. మంచికి మంచి మాట్లాడాలా, చెడుకు చెడుకు మాట్లాడాలా. మరి ప్రెస్ వాళ్ళు కూడా మంచి వార్తలు ప్రముఖంగా రాయాలా, చెడు వార్తలు కూడా రాయాలా. కానీ ప్రెస్ వాళ్ళు చెడు వార్తలు రాయాలి. ఇది కేంద్ర ప్రభుత్వం నూటికి నూరు ఫ్రీగా ఇచ్చే సౌకర్యం.
ఇది ఇంతటితో ఆగదు. ఇంకా ఎవరైనా మిస్ అయినా కూడా వాళ్ళకు కూడా ఇచ్చే కార్యక్రమం. కాకపోతే ఇప్పుడు ఈ యొక్క బ్యాటరీ మోటార్ సైకిల్ ఎనభై పర్సెంట్ కంటే ఎక్కువ వికలాంగులు అయితే మాత్రమే ఇది ఉంటుంది. లేకపోతే ఎనభై పర్సెంట్ తక్కువ ఉంటే మాత్రం మూడు త్రీ సైకిల్స్ ఉంటుంది. అంటే బ్యాటరీలో తిప్పుకునే సైకిల్. ఇది బ్యాటరీ మోటార్ సైకిల్ వేరు, అది వేరు. ఇది నలభై ఐదు వేల రూపాయలు. ఇది ఒక్కొక్కరికి నలభై ఐదు వేల రూపాయలు. నిజంగా అర్హత ఉంటే వాళ్ళకు కూడా ఇచ్చేదానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి మీరు ఎవరైనా మిస్ అయినా బాధపడకండి, మళ్ళీ ఎంక్వైరీ జరుగుతుంది. ఇక్కడే ఆఫీసర్ ఉన్నారు, దాని కింద ఆయన చెప్తున్నాడు ఇప్పుడే, మీ డెబ్బై సంవత్సరాలు నిండిన వాళ్ళకైతే మీ దగ్గర ఏ యొక్క ఇన్సూరెన్స్ సర్టిఫికేట్ ఉన్నా మీరు ఎంత కోటీశ్వరులైనా ఐదు లక్షల వైద్యం డెబ్బై సంవత్సరాలు నిండింటే వాళ్ళకందరికీ ఇండియాలో ఎక్కడైనా వైద్యం ఫ్రీగా చేసుకోవచ్చు. అది కాకుండా కేంద్ర ప్రభుత్వం మరొక ఆలోచన చేస్తుంది, డెబ్బై సంవత్సరాల వాళ్ళకు మరొక కొత్త పథకం ప్రవేశపెట్టడానికి. ఇది కొత్త కొత్త ఆలోచన, ప్రతి ఒక్కరికి మంచి జరగాల. మన జిల్లా కలెక్టర్ గారు మేము ఇప్పుడే ఆలోచించినాం, ఇక్కడ జమ్మలమడుగులో ఆసుపత్రిని నూరు బెడ్ల ఆసుపత్రికి ప్రభుత్వం డబ్బులు మంజూరు చేసింది. కానీ వైశాల్యం తక్కువ ఉంది. వైశాల్యం తక్కువ ఉండాలంటే వైశాల్యం ఎక్కువ ఉండే ప్రాంతం సెలెక్ట్ చేసినాం. ఈ మూడు చోట్ల మీరు ఎక్కడైనా సెలెక్ట్ చేయండి, ఫైర్ స్టేషన్ కానీ, దాని ఎదురుగా ఉండే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళది కానీ, లేదా ఎక్సైజ్ స్టేషన్ కానీ. ఎందుకు ముఖ్యంగా పేదలను, పేదల ఆసుపత్రి, ఈ పేదల ఆసుపత్రిలో కాన్పులు కూడా ఇక్కడే జరగాల, ఇక్కడే ఆపరేషన్ జరగాల, ఇక్కడే ప్రతి సౌకర్యం, ప్రతి ఒక్క కేంద్ర ప్రభుత్వం అన్ని రకాల మందులు ఇస్తుంది, అన్ని రకాలుగా పరికరాలు ఇస్తుంది. ముఖ్యంగా దివ్యాంగులకు కూడా ఉపయోగపడాలనే ఉద్దేశం. కాబట్టి ఈ ప్రభుత్వం యొక్క ఉద్దేశాన్ని మీరు సగర్వంగా ఆలోచించండి. ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వానికి సహకారంగా ఆయుష్మాన్ భారత్ కార్డును, ఎన్టీఆర్ వైద్య సేవను కలిపి రెండింటిని, ఇంతకుముందు గత ప్రభుత్వం ఆయుష్మాన్ భారత్ కార్డును ముంగడ దొక్కింది. కానీ ఈ ప్రభుత్వం మేము మళ్ళా విచారించాం. మన సత్యేంద్ర సత్యకుమార్ యాదవ్ గారు తగిన మంత్రి, నేను మాట్లాడినా, ఈ రెండు కలుపుదాం, ఏది ఇష్టమైతే అది సులభంగా అనుకూలంగా జరగాలని. అదే కాకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యంగా పేదలను దృష్టిలో పెట్టుకొని, దివ్యాంగులను దృష్టిలో పెట్టుకొని, మనం లేకపోతే రూపాయికి డెబ్బై ఐదు పర్సెంట్ సీఎం రిలీఫ్ ఫండ్ రాశాడు. గతంలో పదహైదు పర్సెంట్ కూడా ఈ జగన్మోహన్ రెడ్డి ఇవ్వలే. కాబట్టి ముఖ్యమంత్రి గారిని ఉదాహరణగా కేంద్ర బడ్జెట్తో పాటు రాష్ట్ర బడ్జెట్ మొన్ననే ప్రవేశపెట్టాం, రెండు లక్షల తొంభై నాలుగు వేల నాలుగు వందల తొంభై కోట్లు. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రాడు, బయట అంటే ఏమన్నా ఏమన్నా సభలో మాట్లాడినా పరీక్ష రాయాల్సింది ఎక్కడ? ఐఏఎస్ ఐపీఎస్లు కానీ ఆర్టీఓ కానీ రావాలంటే పరీక్ష అన్నా రాయాలి. కానీ ఇప్పుడు ఇన్కమ్ ఇప్పుడు IT ఉద్యోగస్తులు ఉన్నారు.